Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS. ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
Telangana రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా సాంఘిక సంక్షేమ గురుకుల జూనియర్ కళాశాల నర్మల Gambhiraopet మండలం గౌరవ ప్రిన్సిపాల్ గారితో ముఖాముఖి. జై హో భారత్.
నా పేరు సృజన. రాజన్న సిరిసిల్ల జిల్లా Gambhiraopet మండలం నర్మాల తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో నేను ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. అందరికీ నమస్కారం.
మీరు ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు అంటున్నారు. కళాశాలలో ఇటు గురుకుల పాఠశాలలో పిల్లల సంఖ్య ఎంత, బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయుల సంఖ్య ఎంత?
కళాశాలలో మొత్తం వచ్చేసి స్ట్రెంత్ ఫైవ్ నైంటీ ఫోర్, కళాశాలలో వన్ ఫార్టీ, స్కూల్లో one four fifty four members ఉన్నారు. Teachers regulars twelve members, fifteen part part time members, ఒకరు జూనియర్ అసిస్టెంట్, ఒకరు డాటా ఎంట్రీ, మొత్తం సెవెన్ మెంబర్స్ అవుట్సోర్సింగ్.
పిల్లలకు బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయుల సంఖ్య సరైనదేనా? మరి కరెక్ట్గా ఈ పిల్లలకు బోధిస్తున్నారా?
వచ్చిన స్టాఫింగ్ ప్యాటర్న్ ప్రకారం శాంక్షన్ పోస్ట్ ట్వంటీ నైన్, అందులో ఒకరు principal, twelve members regulars, sixteen members part time వాళ్ళు, మొత్తం టోటల్ ట్వంటీ ఎయిట్ మెంబర్స్.
అదేవిధంగా పిల్లలకు అందిస్తున్నటువంటి పౌష్టిక ఆహారం ఏమేమి అందిస్తున్నారు?
మాకు తెలంగాణ ప్రభుత్వం న్యూ డైట్ మెను ఆధారంగా మాకు పౌష్టికాహారం అందివ్వడం జరిగింది. ఈ పిల్లలకు ప్రతి వీక్ మెను చేంజ్ ఉంటుంది. దాని ఆధారంగానే మాకు కేర్ టేకరు, ఏసీటీ ఉంటారు. వాళ్ళు ప్రతిదీ కూడా అక్కడ మెస్లో చూసుకోవడం జరుగుతుంది. నేను కూడా ప్రతిరోజు పర్యవేక్షించడం జరుగుతుంది. అయితే న్యూ డైట్ మెను ఆధారంగా పిల్లలకు ఇడ్లీ, కిచిడి, రాగి జావా, బోండా, ప్రత్యేకమైన ఫ్రూట్స్, గువా, వాటర్ మిలను, బనానా అందివ్వడం జరుగుతుంది. ఇంకా పెరుగు, మళ్ళీ ప్రతి నెల ఒక ఒక నెలలో నాలుగు సార్లు చికెన్ అందివ్వడం జరుగుతుంది, రెండు సార్లు మటన్ అందివ్వడం జరుగుతుంది. ఈ అందులో చికెన్ కాంట్రాక్టర్ వచ్చేసి మనకు భాస్కర్ అందిస్తారు, మటన్ కూడా భాస్కర్ అందివ్వడం జరుగుతుంది. వాళ్ళకు వీలు ఇక్కడ మటన్ కోయడం ఇక్కడ వీలు కాకపోతే మేము ఒక మనిషిని కూడా పంపివ్వడం జరుగుతుంది. అతను ఎలాంటి మటన్ మాకు సప్లై చేస్తుండు అనేది ఒక మనిషిని పంపించి అది నిజంగా పొట్టేలు మాంసమా కాదా, మాకు సర్కులర్లా ఒక ఒకటి ఉంటుంది, డాక్టరు చెకప్ చేయాలి మేకను, చెక్ చెకప్ చేసి పొట్టేలు మాంసమే అందివ్వాలని మాకు సర్క్యులర్ ఉంది. దాని ఆధారంగానే ఒక మనిషిని పంపించి ఆ మటన్ తీసుకురావడం జరుగుతుంది మా పాఠశాలకు. దానివల్ల మేము పిల్లలకు పౌష్టికాహారం అందివ్వడం జరుగుతుంది.
మరి పిల్లల ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? మరి పిల్లల ఆరోగ్య విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
పిల్లల ఆరోగ్య విషయంలో మాకు ఇక్కడ వెల్నెస్ సెంటర్ ఉంది మా పాఠశాలలో. అందులో మాకు నర్సు మేడం ఉంటారు. ఆ మేడము ప్రతిరోజు వాళ్ళకు ఆరోగ్య పరీక్షలు చేయడం జరుగుతుంది. ఈ ఫీవర్ ఎంత ఉంది, వాళ్ళకు వామిటింగ్స్ అయినా ఫీవర్ అయినా వెంటనే మాకు చర్య తీసుకొని జ ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కొంచెం సివియర్ ప్రాబ్లం ఉందనుకో Gambhiraopetలో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రతి ప్రతిరోజు తీసుకెళ్తారు ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే.
పిల్లల ఆరోగ్య విషయం పట్ల చాలా జాగ్రత్త వహిస్తున్నందుకు ప్రత్యేకంగా మా ఛానల్ తరఫున కృతజ్ఞతలు. నేటి బాల్య రేపటి పౌరులు. అలాగే గురుకుల పాఠశాలలో ఉన్న వసతులు, మౌలిక వసతులు ఎలాంటివి?
ఉచితంగా యూనిఫామ్స్, ఉచిత పుస్తకాలు, ఉచిత విద్య అందివ్వడం జరుగుతుంది. ఇక్కడ నాణ్యమైన విద్యను అందివ్వడం జరుగుతుంది. గురుకుల పాఠశాలలో ఏంటంటే పొద్దున ఉదయం లేచి నాలుగైదు గంటలకు లే లేచి పిల్లలు యోగాసనాలు మరియు ఆటలు పాటలు అన్నీ ఉంటాయి. ఇక్కడ చదువుతో పాటు ఆటలు పాటలు కూడా నేర్పించడం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి పడితే ఈవినింగ్ నైట్ నైన్ వరకు వాళ్ళకు స్టడీ అవర్ నిర్వహించడం జరుగుతుంది. దానికి ప్రత్యేకించి ఈ నైట్ స్టడీకి టీచర్లను కూడా అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యాహ్నము సూపర్విజన్ క్లాసెస్ కూడా ఉంటాయి వాళ్ళకు. మరియు ఉచిత విద్య, ఉచితంగా పాఠ్య పుస్తకాలు, ఉచితంగా యూనిఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల విద్యార్థులకు నాణ్యమైన విద్య అందివ్వడం జరుగుతుంది. నిన్న స్క్రీనింగ్ టెస్ట్కి ఫార్టీ ఎయిట్ మెంబర్స్ను మా పాఠశాల నుండి చింతకుంటకు పంపించడం జరిగింది. మరియు ఐదుగురు పిల్లల్ని మన మల్కాజ్గిరి ఈ ఫైన్ ఆర్ట్స్ స్కూల్కి పంపించడం జరిగింది సమ్మర్ క్యాంపు. ఈ సంవత్సరం నుంచి న్యూ డైట్ మెను ఆధారంగా పిల్లలు మంచి పౌష్టికాహారాన్ని తింటున్నారు. మంచి విద్య కూడా అందుతుంది మా బడిలో. ఐఐటి జేఈ మెయిన్స్ గురు మెయిన్స్కు సంబంధించి పిల్లలకు ఎగ్జామ్ కూడా రాయించడం జరిగింది. ఎనిమిదో తరగతి నుండి స్పెషల్ కో స్పెషల్ కోచింగ్ కూడా వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. మన కరీంనగర్ డిస్టిక్లో సిఓఈలో స్పెషల్ తరగతులు కూడా వాళ్ళకు నిర్వహించడం జరుగుతుంది ఎనిమిదో తరగతి వాళ్ళకు.
పేదలకు ఎలాంటి భరోసాగా నిలుస్తుంది గురుకులాలు?
స్కూల్కి ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా రావడం జరుగుతుంది పిల్లలు. ఎలాంటి రాజకీయాలకు మాకు తావు లేదు. ఇంతకుముందు ఉందో లేదో మాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం అలాంటి ఏం లేవు. ఎగ్జామ్ ఎంట్రన్స్ రాసిన తర్వాతనే మేము తీసుకోవడం జరుగుతుంది. ఎంట్రన్స్లో పాస్ అయిన విద్యార్థులకే మేము న్యాయం చేయడం జరుగుతుంది. ఎలాంటి రాజకీయాలకు మేము తావివ్వడం లేదు.
అలాగే ఈ సమాజానికి మీరు ఇస్తున్న మెసేజ్ అంటే గురుకుల పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి ప్రత్యేకంగా ముందు ముందు రానున్న రోజులలో ఏ విధంగా ఉండబోతుంది?
ముందు ముందు రోజుల్లో పిల్లల స్ట్రెంత్ ఎక్కువ పెరగబోతుంది. వాళ్ళకు మంచి విద్య, నాణ్యమైన విద్యను అందించడం జరుగుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ కంటే మన గురుకుల పాఠశాలలోనే ఎక్కువ మంది జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మంచి ఫుడ్, మంచి నాణ్యమైన విద్యను అందివ్వడం వల్ల పిల్లలు ఇక్కడికే రావడానికి ఇష్టపడుతున్నారు. గురుకుల పాఠశాలలో అడుగు పెట్టిన తర్వాత తల్లిదండ్రులు అన్నదే మర్చిపోతున్నారు. ఎందుకంటే అన్ని తల్లి తండ్రి అక్క చెల్లెగా అన్నిటి మేమే చూసుకుంటున్నాం కాబట్టి వాళ్ళకి ఆ భావన అనేది ఉండదు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో మారుమూల మండలమైన Gambhiraopet మండలంలో గురుకుల పాఠశాల ఉంది కాబట్టి మరి అంటే ముందు ముందుకి ఏ విధంగా ఉండబోతుందో చూస్తున్నాం మరింత సమాచారంతో. చివరిగా అంటే ఈ పిల్లల పరిస్థితి, అలాగే నాణ్యమైన విద్య పరిస్థితి, అలాగే పౌష్టికమైన ఆహార పరిస్థితి ఇంకా ముందు ముందు ఎలా ఉండబోతుంది?
పౌష్టికాహారంలో ఏమి చేంజ్ ఉండదు, అది పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. వాళ్ళకు ప్రతినిత్యము ఉచిత విద్య ఉచిత విద్య పాఠ్య పుస్తకాలు ఇవన్నీ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఎలాంటి లోటు రాదు. ఫ్యూచర్లో ఎలాంటి లోటు రానివ్వము.
పిల్లలకు మీరు భరోసా కల్పిస్తున్నందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. జై బాబా. ఇక్కడ ఏదైనా సమస్య జరిగినా, అంటే పౌష్టికాహారం భాగంలో ఏదైనా నిర్లక్ష్యం జరిగినా, లేకుంటే ఏదైనా ఇంకా ఇతర ఇతర ఏదైనా సమస్యలు వస్తే వాటిపైన మీ చర్యలు?
మా స్కూల్కి అలాంటి పరిస్థితి వస్తే కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళపైన కఠినంగా శిక్షించడం, ఎవరైనా సరే ఊరుకునేదే లేదు. పిల్లల భవిష్యత్తు ముఖ్యం.
చట్టానికి వ్యతిరేకంగా ఉండే ఏదైనా పనులు కావచ్చు, అలాంటి పనులు ఏదైనా జరిగితే ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
చట్టానికి వ్యతిరేకంగా ఏమైనా అవకతవకలు జరుగుతాయి, మేము వెంటనే హండ్రెడ్ నంబర్కి కాల్ చేసి పోలీసులకు సమాచారం అందిస్తాము. మా స్కూల్ నుండి పరిష్కరించే దిశగా తీసుకెళ్తాము.
Thank you madam. మన మేడం గారు అన్ని రకాలుగా భద్రత కూడా కల్పిస్తూ పిల్లల భవిష్యత్తు బంగారు బాట అని భరోసానిస్తూ, మరి చివరిగా ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు ఈ రాష్ట్రానికి, ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకు, అలాగే Gambhiraopet మండల ప్రజలకు, అలాగే ఇందులో చదువుతున్న పిల్లల తల్లిదండ్రులకు?
నేను ఏ విధంగా అయితే కష్టపడి వచ్చిందో ఇక్కడ పిల్లలు కూడా, మా పిల్లలు కూడా ఆ విధంగా కష్టపడాలని నా తపన ఉంది. నాకు మదర్ లేకపోయినా కూడా నేను చాలా కష్టపడి ఈ ఉద్యోగాన్ని సంపాదించుకున్నా. అట్లాగే మా పిల్లలు కూడా నాకంటే పై స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.